నారద మునీంద్ర, సాష్టాంగ అభివందనము.
తదాస్తు. మహేంద్ర, ఈనాడు సప్త ఋషులందరినీ పిలిపించి ఉన్నావు.
మునీంద్ర,
కారణమేమో తెలియకనేమున్నది.
కారణమా ఏమున్నది?
అవును.
దేవలోకమున రంభ ఉర్వశి మేనక నాట్య గానములు చేత కామధేనువు కల్పవృక్షము ఐరావతము నందన ఉద్యానవనమున విహరించుచున్న ఈ సభ ఏర్పాటు చేసి తిని.
ఓహో, ఇంతమందిని ఇక్కడ సభ చేర్చి ఉన్నావు కదా, ఏమిటి సమాచారము?
కారణముండే కల్పించి తిని.
ఏమిటా కారణము?
తపోధనులు, గాధేయులు, విశ్వామిత్ర మహర్షులు, వశిష్ఠ మునీంద్రులు, గౌతమ గార్గేయ శుకమహర్షులు అందరూ చేరి ఉన్నారు కదా. కానీ నీవు రాలేదని ఇంత కొరతగా ఉన్నదని ఆలోచించింది.
ఆహా, నేను కూడా తొందరగానే వచ్చి ఉన్నాను. కారణమేమో విన్నవించు.
మునీంద్ర, ఈ లోకమున ఈ లోకమున మా పరిసద్దనము ఇప్పుడేమో ఒక్కకి వాళ్ళు మళ్ళీ వచ్చు కదా. ఈ లోకమున పాలించుతున్నది ఏమిటి?
ఈ లోకమున పాలించున్నది సత్యవ్రతము.
అవును కదా, చెప్పేద ఆలకించుడు.
అవును.
తన సామ్రాజ్యము పోవని సకుల కాంత రత్నంబు బాయన బాయని తనయుడు నిల్గిన నీల్గని తనయుడు నీల్గిన నీల్గని సత్యసంధుడు త్రిలోక గణ్యుడు ఒకడై నన్ను గల్గిన నిల్పుడే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ విధముగా సత్యసంధుడు, ఆడి తప్పనివాడు, పలికి బొంకనివాడు, పరాధనము మట్టి పెళ్ళగా చూచుకునివాడు, ప్రజలను కన్న బిడ్డలను పాలించువాడు, ప్రభువు ఆడి తప్పనివాడు, పరాధనమును ఆశించనివాడు, సత్యసంధుడు ఒక్కరైనా గలడా? ఈ త్రిలోకమున గాని భూలోకమున గాని ఎందైనా ఉండినా ఎవరైనా చెప్పవచ్చునని నా విన్నపం.
మహేంద్ర, నీవు చెప్పిన వాక్యములు చక్కగానే ఉన్నవి. ఎంతో మంది శిష్యులు ఉన్నారు, ఎంతో మంది మహర్షులు వచ్చి ఉన్నారు.
మాట్లాడద్దండి.
వారిని కూడా విచారించి తర్వాత మీకు విన్నవించదను.
అసలు మునీంద్ర, తపోధనులు ఇంతమంది ఉన్నారు కదా, వీరిలో ఎవరైనాను సరే తపోనిధులు ఉన్నారు కదా, వారిలో ఎవరైనా ముందుకొచ్చి సత్యసంధుడు ఉన్నాడా లేదా అని ప్రశ్నించడం ఇదే నా కోరిక.
అవును, అలాగునే కాదు. నారాయణ నారాయణ. ఇప్పుడు కదా నా కలహ మార్గమునకు దారి దొరికినట్లుగానే ఉన్నది. వశిష్ఠుడా కర్మిష్టి, విశ్వామిత్రుడా కోపిష్టి, వీరిరువరి మధ్యన చిన్న పోరాటము పెట్టి నా కడుపు పరము తీర్చుకోవలసినది. నారాయణ నారాయణ. అహో మిత్రమా, ఏమిటా విధముగా ఆలోచన చేయుచున్నావు? ఏమిటయ్యా? పైనేమున్నదో చెప్పు మాసకుడా. విశ్వామిత్ర నీ చింత చేప ఆలోచనలు ఏవి పారబోవో. హఠాంగా గౌతమ ఇది ఏల చెప్పరాదు. వశిష్ఠ నీ ఒక్కండవే సమర్థుడవు లెమ్మా. పేరు పో నీకు మా. ఆ ఆ ఆ ఆ వశిష్ఠ,
నారదా,
నీవు ఏ రాజు ఏ ప్రవర్తన గావిస్తున్నాడో, రాజులు ఎంత పురోహితనము చేయువాడో నీకొక్కరికి మాత్రమే తెలియను, కానీ ఇంకెవరికి తెలియను. ఉన్నదిగా ఉన్నట్లుగా విన్నవించు.
ఏదో నాకు తెలిసినంత మాత్రమే తెలుపుతున్నాను. ఎవరికి ఏ కొరత లేదు కదా.
ఉన్నమాట చెప్పిన కోపం ఏమిటి వస్తుందయ్యా? చెప్పు.
చెప్పిన ఎవరికి ఏ సందేహం కూడా లేదు కదా.
ఏం సందేహము లేదు, విన్నవించు.
అలాగనే తెలిపేదను. నాకు తెలిసినంత మాత్రమే తెలిపేదను. దేవనాథ,
వశిష్ఠ మునీంద్ర,
నాకు తెలిసినంత మాత్రం తెలిపినను ఎవరికి ఏ సందేహం లేదు కదయ్యా.
తపోధనులు కదా, అందుచేత సత్యసంధులు ఎవరు ఉన్నారా లేదా అని నేను ప్రశ్న వేసి తిని, కానీ మీరు కూడా ఉన్నారో లేదో ఆలోచించండి.
అలాగే తెలుపుతున్నాను దేవేంద్ర, జాగ్రత్తగా విను. వినుము దేవేంద్ర ఈ విషయమందు, దేవనాథ వినుము దేవేంద్ర ఈ విషయమందు, అయోధ్యపురమేలుతున్న త్రిశంకరాజు కొడుకై పుట్టిన తరసత్య హరిశ్చంద్రుడొక్కడేనయ్యా సత్యవాది. ఇది సత్యమో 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 సత్యమో.